మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక సుందర సత్సంగం శ్రీ మురళీకృష్ణ మందిరంలో కార్తీక మాసం ఏకాదశి పురస్కరించుకుని గురుదేవులు సుందర చైతన్యానంద స్వాముల వారి దివ్య ఆశీస్సులతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అతి వైభవంగా జరిగింది. తదనంతరం 300 మందికి పైగా అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో సుందర సత్సంగం మాతృమండలి అధ్యక్షురాలు మాశెట్టి జమున, రమేష్, కమిటీ సభ్యులు B Venkatalakshmi, M Swapna, D Tulasi, B Renuka, Madhavi తదితరులు ఉన్నారు.
ఆయురారోగ్యాలకు రోగానికి ఆ యొక్క రుణరోగ పీడోపశాంతరి అంటారు. కాబట్టి రుణబాధలు కానీ, రోగబాధలు కానీ, శత్రుబాధలు కానీ ఉన్నా తొలగిపోవాలని చెప్పి అంగారకాయ నమః అనుకుంటూ పఠిస్తూ ఉండాలి. ఓం అగ్నిర్భూతాదివక్రపతిః ప్రతిజ్ఞాయమాగం
పృథివ్యాం నమః.
దక్షిణభాగే అధిదేవతా ప్రత్యర్థేవతా సహిత అంగారకమావాహయామి.
ధారయామి భోజయామి.
తర్వాత ఏంటి? బుధుడు. ఓం బుధారిష్టేత సంప్రాప్తే బుధ భోజాంచ కారజేతో
బుధధ్యానం ప్రవక్ష్యామి యజమానస్యాహ బుద్ధిపీడోపశాంతయే.
బుద్ధిపీడోపశాంతయే. ఏంటి? బుధుడు బుద్ధికి కారకుడు. అంటే మన బుద్ధి ఎప్పటికి కూడా ఒకే తీరుగా ఉంటుందా? సమబుద్ధి ఉండదు కదా. కాబట్టి ఏకాలోచనతో ఎటువంటి దురాలోచన లేకుండా బుద్ధి నిలకడగా ఉండాలని చెప్పి బుధగ్రహాయ నమః అనుకుంటూ చెప్పినప్పుడు అక్షతలు పట్టిస్తుండాలి మండపంలో. ఓం ఉద్భుత్యస్సాగ్నే ప్రతిజాముఖీనామిష్టా పూర్తే సవంసృతే దామయంఛ.
పునఃకృణ్వంకస్వామిత్రం వివాహం భాగాగం సహిత్వైధం తుమేధం.
భూర్భువస్వామయజమానస్యామగవాంజో అధిదేవతా ప్రత్యగ్దేవతా సహిత ఇది యజమానస్య ఈశాన్యభాగేన బుధగ్రహాణమావాహయామి.
ధారయామి భోజయామి.
తర్వాత గురుడు. గురువారిష్టేన సంప్రాప్తే గురు భోజాంతకాలయేతో మనస్య పుత్ర పుత్రికా పీడోపశాంతయే.
గురుధ్యానం ప్రవక్ష్యామి యజమానస్యాహ బుద్ధిపీడోపశాంతయే.
గురుడు దేనికి కారకత్వం వహిస్తాడు? పుత్ర పుత్రికా పీడోపశాంతి, మీకు పుట్టినటువంటి సంతానానికి కారకత్వం వహిస్తుంటాడు. అదేవిధంగా గురుబలం అంటారు కదా, మనం ఏ పనికైనా గురుబలం ఉండాలంటారు. కాబట్టి గురుబలం క్షీణించిన వారికి గురుబలం కలగాలని చెప్పి గురుడు అనుగ్రహం కావాలని మనస్ఫూర్తి.